నమస్తే అండి. ఇందులో పివి నరసింహారావు గారి గురించి నాకు తెలిసిన విషయాలు కొన్ని నేను విశ్లేషించడానికి ప్రయత్నం చేస్తాను. అయితే ఈ విషయాలు చెప్పడానికి నా ముందర ఏం స్క్రిప్ట్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు, నేనేమి తీవ్రంగా ఆలోచించి మనసులో ఘర్షణ పడాల్సిన అవసరం లేదు. చాలా క్యాజువల్గా నేను మాట్లాడతాను. పివి నరసింహారావు గారి గురించి నాకు చాలా విషయాలు తెలుసు, వారి గురించి నేను చాలా అధ్యయనం చేసి ఉన్నాను కాబట్టి నా నేరేషన్ పద్ధతిలో నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఫస్ట్ క్వశ్చన్ అండి, పివి నరసింహారావు గారు ఏ పార్టీకి సేవ చేశారు? కాంగ్రెస్ పార్టీకి సేవ చేశారు. పివి నరసింహారావు గారిని అతి దారుణంగా ఏ పార్టీ అవమానించింది? కాంగ్రెస్ పార్టీ అవమానించింది. Simple answer. తర్వాత మరో ప్రశ్న వేస్తాను. పివి నరసింహారావు గారి గురించి ఈ ప్రపంచంలో ఎవరికి ఎక్కువగా తెలుసు ఆయన గొప్పతనం గురించి? ఇది ప్రశ్న. దానికి సమాధానం ఏంటో తెలుసా? విదేశాలలో ఉన్నటువంటి గొప్ప గొప్ప సంస్థలకు, అలాగే ఐక్యరాజ్య సమితి దాంట్లో పనిచేస్తున్నటువంటి ఎన్నో బాడీస్ ఉంటాయి, వాటన్నిటికీ పివి నరసింహారావు గారి గొప్పతనం గురించి తెలుసు. పివి నరసింహారావు గారి గొప్పతనం గురించి తెలియని దేశం ఏది? ఇది ప్రశ్న. దానికి డైరెక్ట్ సమాధానం మన దేశమే, మన భారతదేశమే. పివి నరసింహారావు గారి గొప్పతనం గురించి అతి తక్కువగా తెలిసిన దేశం మన భారతదేశం. ఇలా చెప్తున్నందుకు నాకే బాధగా ఉంది, కానీ అది నిజం. పివి నరసింహారావు గారు కాంగ్రెస్ పార్టీకి, దేశానికి ఎంతో సేవ చేశారు, అందులో ఏం సందేహం లేదు. లోపాలు లేవా? ఖచ్చితంగా లోపాలు కూడా ఉన్నాయి. అందరిలో లోపాలుంటాయి. అన్ని ప్రధానమంత్రులు రకరకాల సమస్యలు సృష్టించి ఉండొచ్చు, వాళ్ళకు తెలిసి కొంత తెలియక కొంత చేసి ఉండొచ్చు. కొన్ని సందర్భాలలో ఆ ప్రధానమంత్రులను కాలుబట్టి వివాదాల్లోకి లాగి ఉండొచ్చు. ఇవన్నీ జరుగుతూ ఉంటాయి, చాలా సహజం. కానీ పివి నరసింహారావు గారు ఈ దేశానికి చేసినటువంటి సేవ అసామాన్యం, అంతా ఇంతా కాదు. tmixture ఛానల్లో నేను లాస్ట్ మంత్ ఒక వీడియో చేశాను. దాని పేరేంటంటే, విదేశాలలో భారతీయులు ఉండడం వల్ల మన దేశానికి ఏమైనా లాభం ఉందా, విదేశాలకు వెళ్ళిన భారతీయులు దేశద్రోహులా? ఈ వీడియో నేను చేశాను. కాదు అని చెప్పి ఆన్సర్ ఇస్తూ చాలా డీటెయిల్డ్గా ఒక అనాలిసిస్ ఇవ్వడం జరిగింది. కాకపోతే అలాంటి విశ్లేషణతో ఉన్న వీడియోస్ను చాలా తక్కువ మంది చూస్తారు. అది మన సమాజంలో ఉన్నటువంటి దరిద్రం. అందులో ఒక పాయింట్ నేను చెప్పాను, ఆ పాయింట్తో నేను ఈ వీడియో స్టార్ట్ చేస్తాను. పంతొమ్మిది వందల తొంభై ఆ సందర్భంలో గల్ఫ్ యుద్ధం జరుగుతోంది. ప్రపంచం పరిస్థితి బాలేదు. మనకు ఫ్రెండ్గా ఉన్నటువంటి రష్యా కుప్పకూలిపోయింది. దాంతోపాటు మన భారతదేశంలో పరిస్థితి ఎలా ఉందంటే, ఎవ్వరికీ కూడా స్ట్రాంగ్ మెజారిటీ లేనటువంటి పార్టీలు అలాంటి వాళ్ళని ఎన్నుకుంటున్నారు మన భారతదేశంలో. అలాంటి ప్రధానమంత్రులు వచ్చి కూర్చుంటున్నారు.
సంవత్సరానికో ప్రధానమంత్రి, రెండేళ్లకో ప్రధానమంత్రి, బలహీనమైనటువంటి ప్రధానమంత్రులు, బలహీనమైనటువంటి పార్టీలు అన్నీ కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్నటువంటి పరిస్థితి. ఓ పక్క ప్రపంచం పరిస్థితి బాలేదు, ఇటు భారతదేశంలో కేంద్రం పరిస్థితి బాలేదు. అలాంటి పరిస్థితుల్లో ఇరుక్కున్నటువంటి భారతదేశం నిరుద్యోగ సమస్య, విప్లవాల సమస్య, ఇక ఒకటే రెండా సమస్యల మీద సమస్యలు, సమస్యల మీద సమస్యలు. ఓ పక్కన శత్రుదేశాలు, మరో పక్క రష్యా వ్యవస్థ కుప్పగూలిపోవడం, ఇవన్నీ నడుస్తూ ఉన్నాయి. చంద్రశేఖర్ గారు మన ప్రధానమంత్రిగా ఉన్నారు. మన భారతదేశం దగ్గర డబ్బులు క్రమక్రమంగా క్షీణించడం మొదలయ్యింది. అందులోనూ విదేశీ మారక నిల్వలు బాగా తగ్గిపోవడం మొదలయ్యింది. పంతొమ్మిది వందల తొంభై చివరికి వచ్చేసరికి కేవలం మూడు వారాలు మాత్రమే దిగుమతులను చేసుకోగలిగే పరిస్థితి ఉంది మన దగ్గర. అంటే అంత తక్కువ డబ్బు ఉంది. ఇంకొక మూడు వారాలు గడిస్తే భారతదేశం అడుక్కు తినాల్సినటువంటి పరిస్థితి వచ్చింది పంతొమ్మిది వందల తొంభై చివర్లో. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో వరల్డ్ బ్యాంక్ అలాగే ఐఎంఎఫ్ మేమేం మీకు సహాయం చేయలేము, మీ దేశం పరిస్థితి బాలేదు, ప్రపంచం పరిస్థితి బాలేదు, మీరు మీ దేశాన్ని సరిగ్గా నడపడం లేదు, సారీ మేము సాయం చేయలేమని చెప్పేశారు. ఆ తర్వాత ఇక మన భారతదేశం విధిలేని పరిస్థితుల్లో అరవై ఏడు టన్నుల బంగారాన్ని విదేశాలలో తాకట్టు పెట్టి విదేశీ మారక నిల్వలను తీసుకొచ్చి దేశాన్ని నడిపించాల్సినటువంటి దుస్థితి పట్టింది భారతదేశానికి. అందులో నలభై ఏడు టన్నుల బంగారాన్ని బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్లో తాకట్టు పెట్టారు. ఇరవై టన్నుల బంగారాన్ని స్విస్ బ్యాంక్లో తాకట్టు పెట్టారు. బంగారాన్ని తాకట్టు పెట్టడం అంటే ఇప్పుడు ఈటీఎఫ్స్ ఉన్నాయి, గోల్డ్ ఈటీఎఫ్స్. పేపర్ గోల్డ్ అనేది ఉంటుంది. గోల్డ్ అనేది బ్యాంకులో ఉంటుంది, మనం పేపర్ మీదనే ట్రేడింగ్ చేస్తూ ఉంటాము, కొంటూ ఉంటాము, ఇవన్నీ చేయొచ్చు ఇప్పుడు. అప్పుడు పరిస్థితి అది కాదు. డైరెక్ట్గా అరవై ఏడు టన్నుల బంగారాన్ని ఎయిర్ లిఫ్ట్ చేసి తీసుకెళ్లి విదేశాలలో పెట్టి వాళ్ళు ఇచ్చిన డబ్బులు తీసుకొచ్చి బతకాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అది భారతదేశం యొక్క పరిస్థితి. పంతొమ్మిది వందల తొంభై ఒకటి మే ఇరవై ఒకటి రాజీవ్ గాంధీ గారు ఒక సంఘటనలో ఆయన పరమపదించారు. అంత భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నటువంటి భారతదేశాన్ని ఎవరు ముందుకు నడపాలి అన్నటువంటి పరిస్థితి వచ్చింది. అంతకుముందు కొన్ని నెలల ముందు నైన్టీన్ నైంటీలో పివి నరసింహారావు గారికి అమెరికాలో గుండెకు సంబంధించిన ఆపరేషన్ కూడా జరిగింది. ఆ తర్వాత ఆయన తిరిగి వెనక్కి వచ్చారు. ఇక నాకు జీవితంలో ఇంకా చేసేదేమీ లేదు, ఎన్నో భాషలు నేర్చుకున్నాను, కాంగ్రెస్ పార్టీకి ఎంతో సేవ చేశాను, మంత్రిగా పనిచేశాను, ఎన్నెన్నో సేవలు చేశాను, గుండెకు కూడా ఆపరేషన్ అయింది, ఇంట్లో ఉండి ప్రశాంతంగా నా పని నేను చేసుకోవచ్చు అనుకున్నారు. దాంతోపాటు కుర్తాళంలో సిద్ధేశ్వర పీఠం అని చెప్పి ఉంది, తమిళనాడులో ఉంటుంది. ఆదిశంకరాచార్యుల వారి సంప్రదాయాన్ని అనుసరిస్తూ ఉంటుంది. వాళ్ళు పివి నరసింహారావు గారితో మాట్లాడారు. పివి నరసింహారావు గారు తరచుగా ఆ పీఠానికి వెళ్ళి వస్తూ ఉండేవారు, సేవా కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉండేవారు.
ఆ పీఠాధిపతి మౌనస్వామి గారు. ఆయన శివ సాయుధ్యం పొందిన తర్వాత అక్కడ వారసుడి కోసం ఆశ్రమం అన్వేషించడం మొదలయ్యింది. పివి నరసింహారావు గారు ఇందుకు తగినవారు అని చెప్పి వాళ్ళు భావించారు. పివి నరసింహారావు గారికి ఆహ్వానాన్ని ఇచ్చారు. ఆయన ఆలోచిస్తూ ఉన్నాడు, ఇక నేను ఇప్పుడు సన్యాసాశ్రమం స్వీకరించి ఆ పీఠానికి వెళ్ళి ఇక అక్కడ ఆ పీఠాన్ని చూసుకుంటూ నా శేష జీవితాన్ని గడపాలా అని చెప్పి ఆయన ఆలోచిస్తున్నటువంటి తరుణం నైన్టీన్ నైంటీ ఆ తరుణం. ఇక నైన్టీన్ నైంటీ వన్ ఎన్నికలు వచ్చాయి. ఆ సందర్భంలో పివి నరసింహారావు గారికి టికెట్ ఇవ్వకూడదు అని చెప్పి కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుంది. రాజీవ్ గాంధీ గారు ఉన్నప్పుడు పివి నరసింహారావు గారికి బాధ్యతలు అయితే అప్పగించారు. పార్టీకి మేనిఫెస్టో తయారు చేయండి అని చెప్పి పెట్టారు. ఎందుకంటే అపర చాణక్యుడు కూర్చున్నాడు, పార్టీ మేనిఫెస్టో తయారు చేయడంలో సహాయం చేశాడు, ఆ బాధ్యతలు స్వీకరించాడు. ఇక nineteen ninety one May twenty one ఇప్పుడే చెప్పాను, రాజీవ్ గాంధీ గారు ఆయన శ్రీపెరంబుదూరులో జరిగినటువంటి సంఘటనలో ఆయన పరమపదించారు. ఆ తర్వాత దేశానికి ప్రధానమంత్రి ఎవరు కావాలి, పార్టీ పగ్గాలు ఎవరు చేపట్టాలి, ఇలాంటి ప్రశ్నలు వచ్చాయి. సోనియా గాంధీ గారు ఆవిడ అసలు సిద్ధంగా లేరు అప్పుడు. ఎందుకంటే రాజీవ్ గాంధీ గారు అంత తక్కువ వయసులో అలా పరమపదిస్తారు అని చెప్పి ఎవరు ఊహించలేదు. సోనియా గాంధీ గారు అసలు సిద్ధంగా లేరు. బహుశా ఏముంది, నెహ్రూ గారి తర్వాత ఇందిరమ్మ అయింది, ఇందిరమ్మ తర్వాత రాజీవ్ అయ్యాడు, మా పిల్లలు పెద్దగా అవుతారు, ఆ తర్వాత రాజీవ్ గాంధీ గారి తర్వాత మా పిల్లోడికో మా పిల్ల అంటే ప్రియాంక గాంధీకో రాహుల్ గాంధీకో అప్పచెప్తారు అని చెప్పి బహుశా సోనియా గాంధీ గారు అనుకొని ఉండొచ్చు. ఆవిడ సిద్ధంగా లేరు పార్టీ పగ్గాలు చేపట్టడానికి. ఎంతోమంది కాంగ్రెస్ పార్టీలో పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, ఉద్దండులున్నారు, మేముంటామంటే మేముంటాము అని చెప్పి. కానీ మొత్తానికైతే ఓవరాల్గా పివి నరసింహారావు గారికి కాంగ్రెస్ పార్టీ పగ్గాలను అప్పగించింది. ఆ తర్వాత పివి నరసింహారావు గారి హయాంలో కాంగ్రెస్ పార్టీ మళ్ళీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. అయితే పివి నరసింహారావు గారు ప్రభుత్వంలో వచ్చి కూర్చున్న సమయానికి, ఇప్పటివరకు నేను చెప్పానే భారతదేశం పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అంత దారుణంగా ఉంది. అయితే పివి నరసింహారావు గారు ఒకే ఒక మాట చెప్పారు, ఏంటంటే మన దగ్గర డబ్బులు లేకపోతే అప్పులు కాదయా తీసుకురావాల్సింది, ఇన్వెస్ట్మెంట్ తీసుకురావాలి. ఆ చిన్న పాయింట్ మనం మిస్ అయితే ఎలా అని చెప్పి పివి నరసింహారావు గారు విదేశాలలో ఉన్నటువంటి ఎన్నో సంస్థలతో మాట్లాడారు. అలాగే మన్మోహన్ సింగ్ గారిని ఆర్థిక శాఖ మంత్రిగా నియమించుకున్నారు. పివి నరసింహారావు గారు తన ఆలోచనలన్నింటినీ ఇంప్లిమెంట్ చేయడం మొదలెట్టారు. ప్రైవేటు రంగానికి డోర్స్ ఓపెన్ చేశారు. ఇన్వెస్ట్మెంట్స్ భారతదేశానికి కావాలి అని చెప్పి ఆయన ఓపెన్ చేయడం మొదలెట్టారు. ఈరోజు పరిస్థితి ఒక్కసారి మీరు ఊహించండి. మీరు నిద్ర లేచి లేవగానే ఏం చేస్తారండి? ఏం చేస్తాం, బాత్రూమ్కి వెళ్తాం అంటారా? నేనైతే ఏం చేస్తాను చెప్పనా, నిజాయితీగా చెప్తా. ఫస్ట్ నిద్ర లేవగానే నా బెడ్ పక్కనే సెల్ ఫోన్ ఉంటుంది. ఆ సెల్ ఫోన్ నేను చేతుల్లోకి తీసుకొని చూస్తాను.
టైం చూస్తాను. ఆ తర్వాత ఇంకా కాసేపు ఆగుదాం బెడ్ మీద అనుకుంటే వాట్సాప్లో మెసేజెస్ చూస్తాను. నాకు సంబంధించినటువంటి ఇతరత్ర పనులు ఏమైనా ఉంటే ఫస్ట్ దాంట్లో సెల్ ఫోన్లో టకటక చూసుకొని ఆ తర్వాత బెడ్ దిగుతాను. ఇది నేను నిజాయితీగా చెప్తున్నాను. మరి మీలో ఎంతమంది పని చేస్తారు? మీలో చాలామంది పని చేస్తారు. సెల్ ఫోన్ పదే పదే చూసుకుంటూ ఉంటారు. సెల్ ఫోన్ లేకపోతే ఈరోజు మనం బతకలేం. మరి దానికి ఆద్యుడెవరు భారతదేశంలో అంటే పివి నరసింహారావు గారు అని చెబితే మీకు ఆశ్చర్యం కలుగుతుందేమో కానీ అది నిజం. ఈరోజు ప్రతి ఒక్కరి చేతుల్లో సెల్ ఫోన్ ఉంది అంటే దాని వెనక ప్రైవేటు రంగానికి అప్పగించినటువంటి ఎంతో తెలివితేటలున్నాయి. టెలికాం రంగం పరిస్థితి నైన్టీన్ నైంటీస్లో ఎలా ఉండేదంటే మీ ఇంట్లో పెద్దవాళ్ళని అడగండి చెప్తారు. టెలిఫోన్కు అప్లై చేస్తే సంవత్సరాల తరబడి వెయిట్ చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చేది. ఫోన్ చేయాలి అంటే నా చిన్నప్పుడు నాకు బాగా గుర్తు, బాంబేకి మాకు తెలిసిన వాళ్ళు ఫోన్ చేయాలి అంటే ఎస్టీడీ బూత్ ముందుకెళ్ళి నించుంటే లైన్లో నిలబడాల్సిన పరిస్థితి ఉండేది. ఆరు మంది ఏడు మంది ఉంటే వీళ్ళు కాల్ కలిపిచ్చి అప్పుడు ఫోన్ చేయడం ఇవన్నీ అయ్యేవి. ఫోన్ అప్లై చేస్తే ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ పట్టేది. ఎవరన్నా ఎమ్మెల్యేలు తెలిస్తే కాస్త ముందుకు కదులుతుంది, ఎంపీ తెలిస్తే మన ఫైల్ కాస్త ముందుకు కదులుతుంది. ఆరు సంవత్సరాల్లో రావాల్సిన ఫోను మూడు సంవత్సరాల్లో వస్తుంది. కావాల్సిన నెంబర్ అంటారా, ఇక అది మనం మర్చిపోవాలి. అంత భయంకరంగా ఉండేది భారతదేశంలో పరిస్థితి. ఎందుకని? అదే టైంకి మరి వేరే దేశాలలో విపరీతంగా ఫోన్స్, ల్యాండ్లైన్స్ ఉపయోగిస్తూ ఉన్నారు. మన దగ్గర ల్యాండ్లైన్ పరిస్థితి అలా ఉంది. అంటే ప్రైవేటు రంగాన్ని మన భారతదేశంలోకి రానిస్తే వాళ్ళు డెవలప్ చేస్తారు కదా అన్న ఆలోచన వచ్చింది. ఒకటి, మన భారతదేశంలో మన ప్రభుత్వం అంటే మనమందరమైనా సరే డెవలప్ చేయగలిగే ఆర్థిక స్తోమత మనకు ఉండాలి, లేదా ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ పెడతానంటే వాళ్ళని పిలిచి ఇన్వెస్ట్మెంట్ పెట్టనిచ్చి దేశాన్ని డెవలప్ చేయాలి. పివి నరసింహారావు గారు తీసుకున్నటువంటి నిర్ణయం అదే. ఆ దెబ్బకు క్రమక్రమంగా భారతదేశపు రూపురేఖలు మారిపోయాయి. పివి నరసింహారావు గారు ఎలాంటి నిర్ణయాలైతే తీసుకున్నారో ఆ తర్వాత వచ్చిన ప్రతి ప్రధానమంత్రి, ఇంక్లూడింగ్ ఇప్పుడున్న నరేంద్ర మోడీ గారు, అందరూ ఆ విధానాలను అనుసరిస్తూనే ముందుకెళ్లాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. నైన్టీన్ నైంటీ వన్లో భారతదేశ జీడిపి ఎంతో తెలుసా? ఐదు లక్షల ఎనభై ఆరు వేల కోట్లు. ఇప్పుడు భారతదేశం జీడిపి ఎంతో తెలుసా? Two point three trillion dollars economy మనది. అంటే ఏ స్థాయిలో భారతదేశపు ఎకానమీ పెరిగిందో ఒక్కసారి ఆలోచించండి. అంటే నైన్టీన్ నైంటీ వన్కి ఇప్పటికీ మధ్యలో చూస్తే దాదాపు రెండు వేల ఐదు వందల రెట్లు భారతదేశపు ఎకానమీ పెరిగింది. ఎలా పెరిగింది ఎకానమీ? ఎలా పెరిగింది?
కొన్ని దేశాల ఎకానమీ ఈ స్థాయిలో పెరగలేదే, ఎందుకు ఇలా పెరిగింది అంటే పివి నరసింహారావు గారు చేపట్టినటువంటి సంస్కరణలు, పివి నరసింహారావు గారు తీసుకున్నటువంటి నిర్ణయాలు. నైన్టీన్ నైంటీ వన్లో మన దగ్గర విదేశీ మారక నిల్వలు దాదాపు అటు ఇటుగా చూస్తే డెబ్బై మిలియన్ డాలర్స్ ఉండేవి. ఇప్పుడండి మన విదేశీ మారక నిల్వలు ఎంతో తెలుసా? దాదాపు డెబ్బై బిలియన్ డాలర్లను తాకుతూ ఉన్నాయి. భారతదేశ చరిత్రలో ఎప్పుడూ లేనంత ఎక్కువ విదేశీ మారక నిల్వలు ఇప్పుడు మన దగ్గర ఉన్నాయి. మన దేశం ఏమి ఇప్పుడు అడుక్కుతినే పరిస్థితుల్లో లేదు. దానికి కారణం పివి నరసింహారావు గారు. మరి ఇలాంటి పివి నరసింహారావు గారిని కాంగ్రెస్ పార్టీ ఎలా చూసుకుంది అన్నది ఇక్కడ ప్రశ్న. పంతొమ్మిది వందల తొంభై రెండులో బాబ్రీ మసీదు సంఘటన జరిగింది. ఆ సంఘటన జరగగానే ఇక కాంగ్రెస్ పార్టీ మీద నిప్పులు చిమ్మడం మొదలెట్టారు మైనారిటీ వర్గాలు. అది చాలా సహజం. సంఘటన జరిగిందేమో బీజేపీ పాలిత ప్రాంతం ఉత్తరప్రదేశ్లో జరిగింది. మొత్తానికైతే దాన్ని పివి నరసింహారావు గారికి అంటగట్టారు. సరే, ఆయనకు తెలిసి జరిగిందా తెలియక జరిగిందా, ఇవన్నీ చాలా రకరకాల కోణాలున్నాయి. ఆ కోణాల దగ్గరికి నేను వెళ్ళదలుచుకోలేదు. కానీ ఏం జరిగినా కానీ ప్రధానమంత్రిని కనీసం ఆ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏం చేయాలి, దింపేసేసి సరే అండి మేము వేరే వాళ్ళని పెట్టుకుంటాం అనాలి. అది చేయలేదు. ఆయనను దింపారంటే భారతదేశం పరిస్థితి ఏమవుతుందో అన్న భయం. వేరే వాళ్ళెవరికీ కూడా ఆ సీట్లో కూర్చోవడానికి సాహసం లేదు, ఎందుకంటే దేశం పరిస్థితి అలా ఉంది కాబట్టి. పివి నరసింహారావు గారిని ఓ పక్కన కొనసాగిస్తూనే పివి నరసింహారావు గారి మీద నిప్పులు చెరగడం మొదలెట్టింది కాంగ్రెస్ పార్టీ. తిరుపతిలో జరిగినటువంటి సమావేశంలో, అలాగే సోనియా గాంధీ గారు అమేథీలో ఒక సమావేశం జరిగితే అక్కడ నిలబడి పివి నరసింహారావు గారి పేరెత్తకుండా ఆవిడేం మాట్లాడుతున్నారంటే, బహుశా ninety four ninety five ninety four అనుకుంటాను ఆ సమావేశం, నేను ఒక పేపర్లో చదివాను కొన్ని సంవత్సరాల క్రితం. ఆవిడ మాట్లాడుతూ రాజీవ్ గాంధీ గారు పోయిన తర్వాత ఇక భారతదేశం పరిస్థితి చాలా దారుణంగా తయారైపోయింది, ఇక రాజీవ్ గాంధీ గారి తర్వాత ఇక నాయకుడే లేడు అన్నట్టు ఆవిడ ప్రసంగం చేయడం మొదలెట్టారు. అంటే ఈ దేశాన్ని ఆర్థికపరమైనటువంటి సమస్యల నుంచి బయటపడేసినటువంటి పివి నరసింహారావు గారిని కనీసం తలుచుకొని కూడా తలుచుకోలేదు. అప్పుడు ఇంకా ఆయన ప్రధానమంత్రి పీఠంలో ఉన్నారు పివి నరసింహారావు గారు. అది పరిస్థితి. ఇక దానికి తోడు సోనియా గాంధీ గారు పివి నరసింహారావు గారి మీద గుర్రుగా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీలో ముందు నుంచి ఉన్నదే, కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్యబద్ధంగా ఉంటాము అని చెప్తూ ఉంటారు, కానీ పక్కనోడు కాస్త పైకి ఎదుగుతున్నాడంటే వాడిని కాలు బట్టి కిందికి లాగుతూ ఉంటారు. అది కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడూ జరిగేది. సోనియా గాంధీ గారికి ఇక పివి నరసింహారావు గారి మీద రోజు పితూరీలు చాడీలు చెప్పేవాళ్ల సంఖ్య రోజు రోజుకు పెరుగుతోంది. ఇక దానికి తోడు ఆమెకు అంటించినటువంటి ఇన్ఫర్మేషను, అందించినటువంటి ఇన్ఫర్మేషన్ క్రమక్రమంగా ఏంటంటే, అయితే కాంగ్రెస్ పార్టీలో బలమైనటువంటి సెంటర్ పొజిషన్లో నెహ్రూ కుటుంబానికి ఆర్ గాంధీ కుటుంబం, whatever you call so called Gandhi కుటుంబం ఆర్ నెహ్రూ కుటుంబం, ఆ కుటుంబం వాళ్లే ఉండాలి తప్ప వేరే వాళ్ళెవరు పైకి రావడానికి వీల్లేదు అన్న మెసేజ్ని అయితే బాగా ఆవిడకు అర్థం చేయించారు. సరే, ఆవిడకు కూడా తెలుస్తుంది, ఇందిరాగాంధీ నెహ్రూ నుంచి చూస్తూనే ఉన్నారు. సో క్రమక్రమంగా పివి నరసింహారావు గారిని ఎలా అవమానించాలో అలా అవమానించడం మొదలెట్టింది కాంగ్రెస్ పార్టీ. ఇక ఆ తర్వాత ఇంకా ఆయన మీద అండి రకరకాల కేసులు పెట్టడము, కేసులు బనాయించడాలు, ఇక ఇవన్నీ ఎవరెవరు కేసులు పెట్టించారు, ఏమేం చేశారు అన్నది ఇంకా నేను ఇప్పుడు మాట్లాడదలుచుకోలేదు. మీరు కావాలంటే కొన్ని గ్రంథాలు ఉంటాయి, మీరు చదవండి. కాంగ్రెస్ సీనియర్ నేత మార్గరెట్ ఆల్వా అని చెప్పి ఆవిడ ఆటోబయోగ్రఫీ రాశారు. అందులో సోనియా గాంధీ గారికి పివి నరసింహారావు గారికి సరైన సంబంధాలు ఉండేవి కావు అని చెప్పి ఆవిడే రాశారు. ఎవరామె? కాంగ్రెస్ సీనియర్ నేత పివి నరసింహారావు గారి ప్రభుత్వంలో ఆమె సిబ్బంది వ్యవహారాల శాఖ మంత్రిగా పనిచేశారు. ఇంకా చాలా పుస్తకాలు ఉన్నాయి. పివి నరసింహారావు గారు కూడా ఆయన ఆత్మకథలో రాశారు, కానీ డైరెక్ట్గా ఎవ్వరిని ఆయన ఎప్పుడూ విమర్శించలేదు. హుందాతనానికి మారుపేరు పివి నరసింహారావు గారు. ఎంత అవమానిస్తున్నా సరే, ఏం చేస్తున్నా సరే, నేను కాంగ్రెస్ పార్టీని వీడి బయటికి వెళ్తే ఈ సమయంలో నా పరువు పోతుంది అనుకున్నారో, లేకపోతే జీవితం మొత్తం ఈ పార్టీకి సేవ చేశాను, ఈరోజు వీళ్ళు నన్ను అవమానిస్తున్నారు కదా అని చెప్పి నేను ఇంకా బయటికి వెళ్ళిపోతే ఆ తర్వాత నేను పోయిన తర్వాత నా గురించి అసలు ఎవరైనా ఏం మాట్లాడుకుంటారు ప్రజలు అని అనుకున్నారో మనకు తెలియదు. కానీ కాంగ్రెస్ పార్టీలో అలాగే ఆయన కొనసాగుతూ వచ్చారు. ఇక పివి నరసింహారావు గారి దానికి సంబంధించిన అంత్యక్రియలు, అబ్బో అదొక పెద్ద ప్రహసనం. Two thousand four December twenty third ఉదయం పదకొండు గంటలు ఆ ప్రాంతంలో ఆయన పరమపదించారు. ఇంకా ఆ తర్వాత అంత్యక్రియలు ఎక్కడ జరగాలి అన్న చర్చ వచ్చింది, హైదరాబాద్లోనా ఢిల్లీలోనా అని. పివి నరసింహారావు గారికి ఎనిమిది మంది సంతానం ఉన్నారు. ఆయనకు మనుమలు మనుమరాళ్ళు వీళ్ళందరూ ఉన్నారు. పివి నరసింహారావు గారి అంత్యక్రియలు ఢిల్లీలో చేస్తే బాగుంటుంది అని చెప్పి పివి నరసింహారావు గారి కుమారులు కాంగ్రెస్ పార్టీకి చెప్పారు. ముఖ్యంగా అండి ఆయన చిన్న కుమారుడు ప్రభాకర్ రావు గారు, వారు ఆ సమయంలో చాలా కీలకమైన పాత్ర పోషించారు అని చెప్పి చెప్పక తప్పదు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి చెప్పారు, అయ్యా ఢిల్లీలో చేయండి, ఎందుకంటే మా నాన్నగారిది సరే ఆంధ్రప్రదేశ్, సరే ఇప్పుడు తెలంగాణ అనలేండి, తెలుగు ప్రాంతం, కానీ దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి వారు ఢిల్లీలోనే ఉన్నారు. ఢిల్లీ అనేది ఆయన కర్మభూమి, ఇక్కడి నుంచే మొత్తం ఆయన ఏమేం కార్యక్రమాలు చేయాలో అన్నీ చేశారు, ప్రధానమంత్రిగా పనిచేశారు, మంత్రిగా పనిచేశారు. ఇప్పుడు అక్కడ చేయడం వల్ల లాభం లేదు, ఇక్కడే ఢిల్లీలో చేయండి అని చెప్పి అన్నారు పివి నరసింహారావు గారి చిన్న కొడుకు ప్రభాకర్ రావు గారు. కానీ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా విభేదించి, లేదు లేదు, ఇక్కడి నుంచి మీరు ఈయన మృతదేహాన్ని హైదరాబాద్కు తీసుకెళ్ళిపోండి, అక్కడ చేసుకోండి అని చెప్పి మాట్లాడడం మొదలెట్టారు. ఆ టైంలో అండి టూ థౌజండ్ ఫోర్ నేను మాట్లాడుతున్నది డిసెంబర్ ట్వంటీ థర్డ్, కేంద్ర హోంమంత్రి శివరాజ్ పాటిల్ గారు ఉన్నారు.
ఆయన హైదరాబాద్కు తీసుకెళ్ళండి, హైదరాబాద్ తీసుకెళ్ళండి అని చెప్పి సూచించారు. కానీ పివి నరసింహారావు గారి కుటుంబ సభ్యులేమో లేదు లేదు ఢిల్లీలోనే చెయ్యాలి, ఢిల్లీలో చేస్తేనే బాగుంటుందని చెప్పి వాళ్ళు భావించారు. సరే, దానికి చాలా కారణాలు ఉండొచ్చు. పివి నరసింహారావు గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేసింది ఎప్పుడండి? దాదాపు thirty years back, two thousand ఫోర్లో కనుక మనం లెక్క పెడితే. జనరల్ సెక్రటరీగా, కేంద్ర మంత్రిగా, ప్రధానమంత్రిగా మొత్తం ఢిల్లీలోనే ఆయన పనిచేశారు. అక్కడ అంత్యక్రియలు చేస్తే బాగుంటుంది అన్నది కుటుంబ సభ్యుల ఆలోచన. అక్కడ మరొకటి కూడా ఉంటుందండి, ఏంటంటే విదేశాల నుంచి ఎవరైనా సరే వచ్చినప్పుడు పివి నరసింహారావు గారి పేరు చాలామందికి తెలుసు. విదేశాలలో ఉన్నటువంటి రాష్ట్రపతులకు, ప్రధానమంత్రులకు అబ్బో చాలామందికి తెలుసు. ఒక్కసారి పివి నరసింహారావు గారి అంత్యక్రియలు జరిగిన స్థలానికి వెళ్ళి మేము నివాళి అర్పిస్తాము అని చెప్పి ఎవరైనా అనుకున్నారనుకోండి, ఢిల్లీ అయితే కన్వీనియంట్గా ఉంటుంది, అవునా కాదా? ఎవరైనా సరే అండి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఢిల్లీని అయితే సందర్శిస్తూనే ఉంటారు, అది ప్రోటోకాల్. ఎవరైనా రాష్ట్రపతులు, ప్రధానమంత్రులు విదేశాల నుంచి వస్తే. అందులో భాగంగా కూడా ఒకసారి అలా పివి నరసింహారావు గారి అంత్యక్రియలు జరిగిన స్థలం దగ్గరికి వెళ్ళి పూలు వేసి ఓ నమస్కారం పెట్టి అక్కడ విజిటర్ బుక్లో పివి నరసింహారావు గారి గొప్పతనం గురించి రాసి వాళ్ళు వెళ్ళిపోయే ఛాన్స్ ఉంటుంది. కానీ ఆ ఛాన్స్ మరి కాంగ్రెస్ పార్టీ ఇవ్వదలుచుకోలేదేమో. ఒక్కరు కాదండి, ఆ టైంలో కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ నేత గులాం నబీ ఆజాద్, ఆయన, ఈ శివరాజ్ పాటిలు, మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నారు కదా ఆయన, ఇక సోనియా గాంధీ గారు సీరియస్గా సైలెంట్గా ఒక పక్కన ఉన్నారు అని చెప్పి కొన్ని పుస్తకాలలో రాశారు. పివి నరసింహారావు గారికి సంబంధించిన పుస్తకం చదవాలి అనుకుంటే the half lion అని చెప్పి వినయ్ సీతాపతి ఆయన ఒక పుస్తకం రాశారు. ఆ పుస్తకం చదవండి, మీకు అద్భుతంగా రాశారు. అందులో ఏమేం జరిగింది, ఆయన కుటుంబ సభ్యులు ఏమేం మాట్లాడారు అన్నది. అక్కడి నుంచి ఇంకా పివి నరసింహారావు గారిని హైదరాబాద్కు తీసుకురావాలి అని చెప్పి కాంగ్రెస్ వాళ్లే ఫోర్స్ చేయడం మొదలెట్టారు. అధిష్టానం సోనియా గాంధీ గారు కావచ్చు, అంటే డైరెక్ట్గా అనకుండా ఇక ఇండైరెక్ట్గా అక్కడ ఉన్నటువంటి వ్యవహారం చూస్తే అర్థమైపోతుంది కుటుంబ సభ్యులకు ఢిల్లీలో అంత్యక్రియలు చేయడానికి కాంగ్రెస్ పార్టీ సహకరించడానికి సిద్ధంగా లేదు అన్న విషయం అర్థమవుతోంది. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రధానమంత్రిగా పనిచేసిన ఎవరినైనా సరే ఢిల్లీలో ఉన్న ఏఐసిసి కార్యాలయం అక్కడ తీసుకెళ్లి ఆ కార్యాలయంలో ఉంచి అక్కడికి కార్యకర్తలు వచ్చి కాంగ్రెస్ కార్యకర్తలు నివాళి అర్పించి వెళ్ళడం అన్నది ఒక ఆచారంలాగా వస్తోంది. కానీ ఆ రోజు కాంగ్రెస్ కేంద్ర కార్యాలయం గేటు మూసే ఉంది. అక్కడ సీనియర్ కాంగ్రెస్ నాయకులు చాలామంది వచ్చారు. కార్యకర్తలనైతే అక్కడికి తీసుకురాలేదు, నినాదాలు లేవు. అసలు ఎంత దారుణమైన నిశ్శబ్దం ఉందంటే పరమపదించింది పివి నరసింహారావు గారు ప్రధానమంత్రి, మాజీ ప్రధానమంత్రి అన్న ఒక చిన్న ఫీలింగ్ కూడా అక్కడ లేదండి. కాంగ్రెస్ పార్టీ లోపల ఆయనను అసలు పట్టించుకున్నట్టు వదిలేశారు. ఎవరో అనామకుడు పోయింది మాకు సంబంధం లేదు అన్నట్టు ప్రవర్తించడం మొదలెట్టారు. ఇంకా అక్కడి నుంచి పివి నరసింహారావు గారిని హైదరాబాదుకు తీసుకురావాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అక్కడ ఎంతమంది అండి, ఎంతమంది బాధపడ్డారంటే ఆ రోజు ఇంకా నేను ఒక్కొక్కటి చెప్పడం మొదలెట్టానంటే చాలా బాధాకరంగా ఉంటుంది పివి నరసింహారావు గారి ఆ అంత్యక్రియలకు సంబంధించిన విషయం.
ఇక హైదరాబాదుకు తీసుకొచ్చారు. హైదరాబాదులో గోర్ఖా రెజిమెంట్ సైనికులు ఆయనకు గౌరవ వందనాన్ని సమర్పించారు. ఇక హైదరాబాదులో కొన్ని వీధుల గుండా ఊరేగింపు జరిపించారు. జూబ్లీ హాల్లో ఒక రోజంతా పివి నరసింహారావు గారి భౌతిక కాయాన్ని అక్కడ ఉంచారు. వేలాది మంది అభిమానులు ఆయన్ను దర్శించుకోవడం కోసం అక్కడికి వచ్చారు. ఇక ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ఆ సందర్భంలో ముఖ్యమంత్రిగా ఉన్నారు. హుసేన్ సాగర్ దగ్గర నాలుగెకరాల స్థలంలో అంత్యక్రియలకు ఏర్పాటు చేయించారు. డిసెంబర్ ట్వంటీ ఫోర్త్ మధ్యాహ్నం ఒంటి గంటకు అక్కడ అంత్యక్రియలు జరిగాయి. ఇక మన్మోహన్ సింగ్ గారు మాత్రం ఢిల్లీ నుంచి వచ్చి అంత్యక్రియలకు హాజరయ్యారు. సోనియా గాంధీ గారు కానీ ఇతర సీనియర్ కాంగ్రెస్ నాయకులు కానీ అసలు ఎవ్వరూ అక్కడికి రాలేదన్నది వాస్తవం. మాజీ ప్రధానమంత్రి దేవేగౌడ గారు వచ్చారు. బీజేపీ నుంచి అద్వానీ గారు హాజరయ్యారు. దాదాపు పన్నెండు వేల మంది, ఇగో మాట్లాడుతున్న నాలాంటి వాళ్ళు, వింటున్న మీలాంటి సాధారణమైనటువంటి ప్రజలు అక్కడికి వచ్చారు. అందులో దాదాపు డెబ్భై శాతం మంది ఆయన స్వగ్రామం వంగర నుంచి వచ్చిన వాళ్లే చాలామంది అక్కడికి వచ్చి హాజరయ్యారు. సోనియా గాంధీ గారు మాత్రం ఆ కార్యక్రమానికి రాలేదు. దాదాపు రెండు గంటల తర్వాత ఇక వచ్చిన వాళ్ళందరూ వెనుదిరిగే సమయానికి చితి ఇంకా అక్కడ నడుస్తూనే ఉంది, మండుతూనే ఉంది. కానీ ఆ మరుసటి రోజు చాలా దారుణమైన విషయం ఏంటంటే ఆయన చితి పూర్తిగా కాలలేదు, అసలు ఎవరు అక్కడ లేరు, చాలా దారుణంగా ఉంది పరిస్థితి అని చెప్పి ఇక ఆయన శరీరాన్ని టీవీ ఛానల్స్ చూపించడం మొదలెట్టాయి. అయితే కొద్దిమంది ఏమో లేదు లేదు అలా ఏం జరగలేదు అని అనడం, ఇక దాని మీద ఒక వివాదం అనేది ఉంది. ఆ వివాదం దగ్గరికి నేను వెళ్ళదలుచుకోలేదు. అసలే ఈరోజు పివి నరసింహారావు గారి జయంతి. మొత్తానికండి పివి నరసింహారావు గారి హయాములో జరిగినటువంటి బాబ్రీ మసీదు సంఘటన, దాన్ని తీసుకెళ్లి పివి నరసింహారావు గారికి అంటగట్టేసేసి చాలా చక్కగా చాలా నీట్గా కాంగ్రెస్ పార్టీ చేతులు దులిపేసుకుంది. కానీ ఆయనను తొలగించడానికి మాత్రం ధైర్యం లేకపోయింది. ఆయనను ఎంత ఉపయోగించుకోవాలో అంతా ఉపయోగించుకున్నారు. ఆ తర్వాత పివి నరసింహారావు గారి అంత్యక్రియలు వచ్చినప్పుడు కాంగ్రెస్ పార్టీ, ముఖ్యంగా సోనియా గాంధీ గారు ప్రవర్తించిన విధానం మాత్రం అత్యంత బాధాకరమైన విధానమని చెప్పక తప్పదు. ఇక పివి నరసింహారావు గారి అంత్యక్రియలకు ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే కమ్యూనిస్టు మేధావులు చాలామంది వచ్చారు, కమ్యూనిస్టులు చాలామంది వచ్చారు, అలాగే బీజేపీ వాళ్ళు చాలామంది వచ్చారు. కానీ అతి తక్కువగా ఉన్నది మాత్రం అక్కడ కాంగ్రెస్ పార్టీ వారు. అది ఆ రోజు చాలా దారుణమైన విషయం. ఇక ఇంకొక విషయం చెప్పి నేను ముగిస్తాను. పివి నరసింహారావు గారికి నిజమైనటువంటి గౌరవం ఎప్పుడు దక్కిందో తెలుసా? టూ థౌజండ్ ఫోర్టీన్ తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఇక్కడ టీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పివి నరసింహారావు గారి జయంతిని అధికారికంగా ప్రకటించి నిర్వహిస్తోంది టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి. పివి నరసింహారావు గారి చరిత్రను పాఠ్యపుస్తకాలలో కూడా చేరుస్తాము అని చెప్పి కేసీఆర్ గారు హామీ ఇచ్చారు. అంతేకాదు, తెలంగాణలో ఒక యూనివర్సిటీకి పివి నరసింహారావు గారి పేరు పెట్టారు. మరి బీజేపీ ఏం చేసింది అని చెప్పి ఆలోచిస్తే పదకొండు సంవత్సరాల తర్వాత అంటే టూ థౌజండ్ ఫోర్లో ఆయన పరమపదించాక టూ థౌజండ్ ఫిఫ్టీన్లో అంటే దాదాపు ఆ మధ్యకాలంలో మొత్తం ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వమే, వాళ్ళు ఏమీ చేయలేదు. బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఢిల్లీలో పివి నరసింహారావు గారి పేరు మీద ఒక స్మారక చిహ్నాన్ని కట్టించారు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వారు. ఇదండి మన భారతదేశంలో మన భారతదేశానికి ఎంతో వన్నె తెచ్చిన మన తెలుగువాడు మహాజ్ఞాని శ్రీ పివి నరసింహారావు గారు. ఆయన అంత బాధాకరమైనటువంటి ఎగ్జిట్ను ఈ ప్రపంచం నుంచి తీసుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. చివరగా ఆయన పర్సనల్ విషయాలు కాస్త టచ్ చేయాలి అని అనుకుంటే ఆయన జన్మించింది twenty eighth June nineteen twenty one. మన తెలుగువాడు నియోగి బ్రాహ్మణుల ఇంట్లో ఆయన పుట్టాడు. లక్కినేపల్లి గ్రామంలో పుట్టాడు. నర్సంపేట మండలంలో ఉంటుంది, వరంగల్ జిల్లాలో, తెలంగాణలో ఉంది. ఆ తర్వాత పివి నరసింహారావు గారిని దత్తత తీసుకున్నారు. కరీంనగర్ జిల్లాలోని వంగర గ్రామానికి ఆయన వెళ్ళాడు. అక్కడ ఆయన పెరిగాడు. కాబట్టి ఆయనకు అనుబంధం వరంగల్ జిల్లాతోనూ ఉంది, కరీంనగర్ జిల్లాతోనూ ఉంది, హైదరాబాద్తోనూ ఉంది, భారతదేశంతోనూ ఉంది. అంతెందుకండి, ప్రపంచం మొత్తంతో పివి నరసింహారావు గారికి అనుబంధం ఉంది. ప్రపంచంలోని ఎందరినో ఆకర్షించినటువంటి మహామహా మేధావి పాములపర్తి నరసింహారావు గారు. అలాంటి పాములపర్తి నరసింహారావు గారి జయంతి సందర్భంగా ఈరోజు నాలుగు విషయాలు మాట్లాడుకునే అవకాశం నాకు వచ్చినందుకు నాకు సంతోషంగా ఉంది. కానీ పివి నరసింహారావు గారిని తలుచుకున్నప్పుడు మాత్రం ఆయనకు కాంగ్రెస్ పార్టీ చేసింది గుర్తొస్తే నాకు బాధ కలగడం మాత్రం ఖచ్చితంగా జరుగుతూనే ఉంటుంది. ఇక ఇంతకు మించి నేను ఆయన గురించి మాట్లాడలేను. చాలా విషయాలు నాకు తెలుసు, చెప్తున్న కొద్దీ నాకు బాధ కలుగుతుంది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ కొట్టండి, నచ్చకపోతే డిస్లైక్ కొట్టండి. మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాలను tmixture channel కామెంట్ సెక్షన్లో రాసి మాతో పంచుకుంటారని చెప్పి మేము ఆశిస్తున్నాం. ధన్యవాదాలు.